IDTV మన ఉనికి మన వాణి.
హాయ్, నమస్తే, welcome to IDTV. నిన్న ట్రంప్ ప్రకటన ఒక్కసారిగా అందరికీ షాక్కు గురి చేసింది. ఇన్ని రోజులుగా కూడా మిత్రదేశం భారతదేశానికి అని చెప్పుకుంటూ వస్తున్నటువంటి అమెరికా మొత్తానికి తను చెప్పినట్లుగానే టారిఫ్ 25% tariff విధించడం, నిన్న అనౌన్స్మెంట్ కూడా చేసేయడం కూడా అందరినీ ఒక రకానికి షాక్ గురి చేసినప్పటికీ కూడా, కానీ ఇది ముందుగానే ఊహించింది. ఎప్పటికైనా అమెరికా భారతదేశానికి యూజ్ అండ్ త్రో లాగానే ఉంటుంది తప్ప ఎప్పుడు సహాయం చేస్తుందన్న వాదన నమ్మవలసిన అవసరం లేదు అన్నదానికే నిన్న టారిఫే నిదర్శనం. 25% పన్నులు విధిస్తున్నట్లుగా కూడా డైరెక్ట్గా అనౌన్స్మెంట్ చేయడం. ఇక ఇప్పుడు రష్యా నుంచి మీరు ఆయిల్ కొనుగోలు చేస్తే, లేదంటే గనక వాణిజ్య వ్యాపారాలు గనక కొనసాగించినట్లయితే వేరే రకంగా ఉంటుందనేది గతంలోనే యుఎన్ఓ వేదికగానే వార్నింగ్లు, ట్రంప్ డైరెక్ట్గానే మెసేజెస్ ఇవ్వటం, ప్రకటనలు చేయటం వంటివి చూస్తూ ఉంటుంటే మొత్తానికి భారత్ రానున్న రోజుల్లో ఒక ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోబోతోందా? ఇప్పుడు యుఎస్ విధించినటువంటి ఈ 25% టారిఫ్ దేనిని సూచిస్తుంది? నిజంగా అక్కడి అవసరాలను దృష్టిలో ఉంచుకొని, లేకపోతే ఇక్కడ నుంచి ఎగుమతి చేసేవి కానివ్వండి, అక్కడి నుంచి దిగుమతి చేసే ఈ వాణిజ్య అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఏ విధంగా ముందుకు అడుగు వేయాలనేదే ఇప్పుడు భారత్ ముందున్నటువంటి పెద్ద సమస్య. ఇక్కడ నుంచి వలస వెళ్తున్నటువంటి ఉద్యోగులు కానివ్వండి, జీవనోపాధి కోసం వెళ్తున్న వాళ్ళు కానివ్వండి, లేదంటే వేరే ఇతరితర కారణాల వల్ల అమెరికా భారత్ మధ్య ఇన్ని రోజులు ఒక సత్సంబంధాలు కొనసాగుతూ వచ్చాయి, అటు IT పరంగాను ఇటు వాణిజ్య పరంగాను. కానీ ఇప్పుడు ఈ విధించినటువంటి పన్నుల విధానంతో ఒక్కసారిగా వాతావరణం మారిపోయిన పరిస్థితి. అమెరికా భారత్ మధ్య సైలెంట్ వార్ నడుస్తోంది, బయటికి కనిపించని ఒక యుద్ధం ఏదేమైనప్పటికీ కూడా. కానీ అమెరికా ఒక భారత్ లాంటి స్వతంత్ర దేశాన్ని నియంత్రించాలనుకోవడం, కండిషన్స్ని పెట్టడం, మీరు మా దగ్గరే ఆయిల్ కొంటేనే, లేకపోతే గ్యాస్ ఆయిల్స్ని ఇక్కడి నుంచి కొంటేనే తప్ప ఈ పన్నుల విధానంలో ఒక ఆలోచనకి చేయబోము, లేదంటే కనుక ఇదిగో ఇది వార్నింగ్ అనే సూచనలు ఇస్తుందా? అందుకనే 25% అనౌన్స్మెంట్ చేసేసి this is the warning అని ఇండైరెక్ట్గా మనకి గట్టిగానే ఒక మెసేజ్ని పంపించిందా అని వాణిజ్య నిపుణులు చెప్తున్న దాని ప్రకారం రష్యా నుంచి మనం కొనుగోలు చేస్తున్నటువంటి గ్యాస్ అండ్ ఆయిల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపివేయాలి, అమెరికా నుంచి మాత్రమే కొనాలి అన్నది అమెరికా నినాదం. అందుకే డైరెక్ట్గా చెబితే తనకి ఎక్కడ ప్రపంచ దేశాల ముందు తలదించుకొని ఒక దేశాన్ని నియంత్రించే అధికారం మీకు ఎవరు ఇచ్చారు అనే ప్రశ్నలు, లేదంటే మాత్రం ఆ దేశంలో నివసిస్తున్నటువంటి భారత పౌరులు కానివ్వండి, ఎన్ఆర్ఐస్ కానివ్వండి, వేరే కంట్రీస్ ప్రజలు కానివ్వండి, వాళ్ళ దృష్టిలో ఒక మైనస్గా మిగిలిపోకుండా ఒక దేశాన్ని నియంత్రిస్తే మా దగ్గరే మేము చెప్పినట్టే అనే పదాలు సొసైటీలోకి ఈ ప్రపంచానికి తెలియకుండా చాలా తెలివిగా చేయాలనుకున్నది చేసేస్తూ వెళ్తోంది. ఇప్పుడు అదే విధిలో ఈ టారిఫ్ విధించిందనమాట. సరే, వాళ్ళు విధిస్తే విధించారు, మన వాళ్ళు కూడా వాళ్ళకు అవసరాన్ని సంబంధించినవి కూడా మన దేశం నుంచి దిగుమతి చేసుకున్న అవసరాల దృష్ట్యా మనం కూడా అప్పుడు సరైన పద్ధతిలోనే అనుసరించాల్సి ఉంటుంది. పాకిస్తాన్పై యుద్ధం ఆపేసింది నేను చెప్పడం వల్లే, లేకపోతే నేను విధించే టారిఫ్స్కి భయపడే అని అన్నారు. మరి ఇప్పుడు ఏ యుద్ధం ఆపేసాము, సరే అదే అయిపోయింది, ఇప్పుడు టారిఫ్ విధించారు కదా, అంటే మీరు మేము భయపడి ఆపేసినందుకే టారిఫ్ విధించారా, లేకపోతే మీరు చెప్పింది వినలేదని టారిఫ్ విధించారా? అక్కడే అర్థమైపోతుంది కదా. భారత్ అమెరికా మాటలు పట్టించుకోలేదు, అమెరికా విధానాలని అనుసరించలేదు, అమెరికా సూచనల్ని అసలు లెక్క చేయలేదు, అందుకే ఇప్పుడు ఆ కక్షతోనే టారిఫ్ విధించాడు. పూర్తిగా అర్థమైపోతుంది. ఎవరైనా సరే ఈజీగా అర్థం చేసుకునే ఒక కాన్సెప్ట్. లేదంటే ఉన్న పలంగా నిన్న 25% పన్నులు విధిస్తున్నట్టుగా కూడా ప్రకటించడం అనేది దేనికి సంకేతం? రష్యాని బలోపేతం చేస్తుంది మీరే, అక్కడి నుంచి ఖచ్చితంగా మీరు వాణిజ్య వ్యాపారం, ముఖ్యంగా ఆయిల్ గ్యాస్ వంటివి నిలుపుదల చేయాలి, లేదంటే మా ముందు ఇంకా ఎదుర్కోవాల్సి ఉంటుందనేది ఇది ఒక చిన్న వార్నింగ్గా కనిపిస్తుంది అన్నది భారతదేశ ఆర్థిక నిపుణులు చెప్తున్నమాట. ఏదేమైనప్పటికీ ఇందులో కొంత నష్టం కూడా ఉంటుంది. అమెరికా నుంచి రావాల్సినటువంటి దిగుమతుల విషయంలోనూ కూడా మనం కొంత నష్టాన్ని భరించాల్సి ఉంటుంది. దానికి ప్రత్యామ్నాయంగా వేరే దేశాల మీద ఆధారపడాలి, వేరే రూట్స్ని మనం కనుగొనాలి, దానికి ఏమి సమస్య లేదు. కానీ ఉన్న పలంగా ఒక దేశం నుంచి రావాల్సినటువంటి ముడి సరుకులు ఏదైనా కానివ్వండి, ఒకసారిగా ఆఫ్ చేయాలి అనే నిర్ణయం తీసుకునే ముందు దానికి వేరే ప్రత్యామ్నాయంగా వేరే దేశాల నుంచి లేదా వేరే ఎక్కడి నుంచి మరి దిగుమతి చేసుకునే అవకాశం ఉందనేదే ఆలోచించాలి. దానికి కూడా నష్టం ఉంటుంది, లాభ నష్టాలు. ఒక ప్రయాణంలో ఒక ఇటువంటి పెద్ద దేశాలతో వాణిజ్య ఒప్పందాలు, రవాణా విషయాలలో నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి. అందుకనే భారత్ ఆర్థికంగా ఒక సంక్షోభం ఎదుర్కోవాల్సి ఉంటుందా అన్న ప్రశ్న ముందుగా ఎందుకు మాట్లాడామనంటే, అమెరికా నుంచి రావాల్సినటువంటి మనం దిగుమతి చేసుకోవాల్సినటువంటి ఏవైనా కానివ్వండి, వాటి విషయంలో ఇప్పుడు ఒక మనం స్టాండ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు అనంటే మన పంపించే వాళ్ళు దిగుమతి చేసుకునే మన దేశం నుంచి వాటిపై 25% విధించినప్పుడు మరి వాళ్ళు మన దేశం నుంచి దిగుమతి చేసుకునే వాటి మీద కూడా మనం కూడా పన్ను విధించాల్సి ఉంటుంది కదా. సో దానికి తర్వాత అక్కడి నుంచి కూడా తిరిగి కౌంటర్ రియాక్షన్ వస్తుంది కదా. సో ఈ దృష్ట్యా అక్కడి నుంచి రావాల్సినటువంటి మన దేశం దిగుమతి చేసుకునే వాటిపై కూడా వాళ్ళు పూర్తిగా నిలిపివేయచ్చు, క్యాన్సిలే చేసుకోవచ్చు. ఆ నేపథ్యంలో వేరే దేశాల నుంచి మరి మనం ఎట్లా అక్కడి నుంచి ఆగిపోయినటువంటి దిగుమతులు వేరే దేశం నుంచి మనం ఎలా పొందాలి అనేది ఇప్పుడు మన ముందున్న ప్రశ్న. సో ఏదైనప్పటికీ కూడా అమెరికా అటు పాకిస్తాన్, ఇటు చైనా, యూరప్ దేశాలతో గేమ్ ప్లే చేస్తున్నట్లుగానే మన భారత్తో కూడా గేమ్ ప్లే చేస్తుంది. పాకిస్తాన్కి ఇండైరెక్ట్గా చీకటి నుంచి సపోర్ట్ చేస్తూనే చైనా, రష్యాలను అలాగే నియంత్రించాలనుకుంటూ దానికి పావుగా భారతదేశాన్ని ఉపయోగించుకుంటూ భారతదేశం మీద టఫ్ అండ్ రూల్స్ అప్లై చేస్తే ఖచ్చితంగా బ్యాక్ స్టెప్ తీసుకొని చైనా నుంచి లేదంటే రష్యా నుంచి కానివ్వండి, లేకపోతే ఇంకొక ఉక్రెయిన్ లాంటిది వేరే ఇతర దేశాల నుంచి కానీ ఆయిల్ కొనుగోలు, గ్యాస్ కొనుగోలు లాంటివి వేరే ఇతరత్ర వాణిజ్య వ్యాపారాలపై పూర్తిగా నిషేధం విధించిన వాళ్ళం అనుకోవడం అనేది చాలా భ్రమ. అటువంటి జరిగే పరిస్థితి కాదు. భారతదేశానికి ఆ దేశ అవసరాలకు సంబంధించి ఎవరితో సంబంధాలు, ఎవరితో స్నేహాలు, ఎవరితో వాణిజ్యం, ఎవరితో వ్యాపారం చేయాలనేది పూర్తి హక్కులు ఉంటాయి అనేది ఇప్పుడు గట్టిగా వినిపిస్తుంది. నిజంగా అమెరికాకి బుద్ధి చెప్పాలని అనుకుంటే మాత్రం సైలెంట్గానే స్లోగన్తో ట్విట్టర్ల ద్వారాలో లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు కూడా తమ వంతుగా భారతదేశం మీద అమెరికా చేస్తున్నటువంటి ఈ శాసనం ఏదైతే ఉందో, అధికారం దౌర్జన్యం లేకపోతే నియంత పాలన లాంటిది చెయ్యాలి అనుకుంటున్న వాతావరణాన్ని మనం ఇప్పుడే స్టాప్ చేయకపోతే ముందు ముందు చాలా ఎదుర్కోవాల్సి ఉంటుందనేది ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నటువంటి మాట. దీనికి అందరూ భారతదేశ ప్రజలు ప్రపంచంలో ఎక్కడున్నా సరే అమెరికా మీద సైలెంట్ వార్ అనేది మనం ఇప్పుడు ప్రజెంట్ చేయక తప్పదు. తిట్టడమో, అరవటమో, లేకపోతే రోడ్ల మీద ధర్నాలు చేయడమో కాదు, ప్రశ్నించడం. మనకున్నటువంటి సోషల్ మీడియా ద్వారా నిజంగా సూటిగా ప్రశ్నించడం, మా దేశ హక్కులను, మా దేశ అవసరాలను నియంత్రించడానికి, ఆపుదల చేయడానికి, లేకపోతే మీ కనుసన్నల్లో పాలించడానికి అసలు మీరెవరు? ఇండైరెక్ట్గా కాదు, డైరెక్ట్గా కూడాను మీరు చెప్పినట్లు మేము వినాలా? అలా అయితే రానున్న కాలంలో బానిసలుగానే మా నిర్ణయాలు కూడా మీరే తీసుకొని అమలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అన్న విధంగా మనం ఒక మెసేజ్ పరంగా కనుక ఫైట్ చేయగలిగితే ఖచ్చితంగా అమెరికాకి బుద్ధి చెప్పిన వాళ్ళం అవుతామనేది దేశ ఆర్థిక నిపుణుల మాట. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి ఐడిటీవీ. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ IDTV channel.